నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
నాగేష్. I'm from Bengaluru.
okay. Bengaluru.
Yeah! ఎప్పుడైనా ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు దిల్సుఖ్ నగర్లో కంపల్సరీ సాయిబాబా మందిర్కి వచ్చి ఒకసారి దర్శనం చేసుకొని వస్తాను.
ఎలా అనిపిస్తూ ఉంటుంది మీకు?
It's a devotional experience అంతే.
Okay.
It cannot be told through words. It's only an experience అంతే. Baba every time he will be like a shadow with us. And
మీకు ఇక్కడ టెంపుల్ ఎలా అనిపిస్తుంది? షిరిడీలో టెంపుల్ ఎలా అనిపిస్తుంది?
actually I have already been visited Shirdi Saibaba temple for 40 times. ఎప్పుడైనా దిల్సుఖ్ నగర్కి వచ్చినప్పుడు కూడా సేమ్ షిరిడీలో నాకు ఏం ఎక్స్పీరియన్స్ అవుతుందో same experience I have with Dilsukh Nagar also. And ఇక్కడ చేసే అన్నదానం కానీ, so those are all very good practice. What షిరిడీలో ఏం చేస్తారో సేమ్ దిల్సుఖ్ నగర్లోనూ చేస్తున్నారు. So it gives a lot of satisfaction. And again when I go to Bengaluru ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చి మళ్ళీ దిల్సుఖ్ నగర్కి వద్దామని అనుకుంటుంటా. So this is
అంటే మీకు దిల్సుఖ్ నగర్ వస్తే కూడా షిరిడి వెళ్ళిన ఫీలింగే ఉంటుందన్నమాట.
yes.
అంత దూరం వెళ్ళక్కర్లేదు, ఇక్కడ వచ్చేస్తారు.
అవును.
నార్మల్గా అయితే బాబా అనగానే చాలా miracles జరిగాయి మా లైఫ్లో, మేము ఫేస్ చేసాము అని చెప్తూ ఉంటారు. మీకు అటువంటివి ఏమైనా జరిగాయి?
మా ఫ్రెండ్కే జరిగింది అది. So he lost his father and mother also. And ఒక ఓన్ హౌస్ ఉండే. So he wanted to rent it out, but he also wanted to stay there only. So అప్పుడు ఎప్పుడు అందరూ ఏమంటున్నారు అంటే, నువ్వు ఆ ఇంట్లోనే ఉండి again you want to rent out that space అంటే it is impossible అని. So he was telling, I believe only in Saibaba and ఆ miracles only Saibaba can do అని. Within 15 days somebody from other project managers లాగా వచ్చి, I will stay with you, you are just like my brother అని. They also stayed and they were paying rent also. So this was a miracle which happened in front of my eyes. So that is a <laughs> great.
అంటే మనస్ఫూర్తిగా ఆయన్ని కోరుకుంటే కనుక తప్పకుండా అది జెన్యూన్ రీజన్ అయితే నెరవేర్చి తీరుతాడు.
100% బాబా ఎక్కువను ఇయ్యాడు, తక్కువను ఇయ్యాడు. How to make it happy, ఒక పర్సన్ ఎట్లా హ్యాపీగా ఉండాలనో అంత డెఫినెట్గా ఇస్తాడు.
ఏది అవసరం.
That is what I have believed in Baba.
Thank you so much అండి.
Thank you.
మీరు బిలీవ్ చేసినట్లుగానే మీరు ఏది కోరుకున్నా తప్పకుండా బాబా నెరవేర్చాలని కోరుకుంటున్నాం.